భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సహోదరులు. ఈ ప్రతిజ్ఞ భారతీయులందరినీ ఒక్కటి చేస్తుంది. అంతటి గొప్ప పదాలున్న ప్రతిజ్ఞకి ఆద్యుడు మన తెలుగువాడు పైడిమర్రి వెంకట సుబ్బారావు. నా భాష గొప్పది, నా దేశం అంతకంటే గొప్పది అంటూ ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకునే విధంగా మనమంతా చిన్ననాటి నుంచి చేస్తూ వచ్చిన ఆ ప్రతిజ్ఞ వెనుక ఉన్న కథ తెలుసుకుందాం రండి.
భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమించుచున్నాను.
పైడిమర్రి వెంకట సుబ్బారావు పలు భాషల్లో ప్రావీణ్యం ఉన్న ట్రెజరీ అధికారి. 1962లో విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఈ ప్రతిజ్ఞను తయారు చేశారాయన. దీనికి కారణం భారత్ చైనా యుద్ధం జరుగుతున్న సమయంలో ఆ యుద్ధం పూర్తయిన తరువాత చైనా ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకుంది. అక్కడి ప్రజల్లో ప్రాథమిక దశ నుంచే దేశభక్తి భావం నూరిపోయాలని భావించింది. ఆ మేరకు ప్రత్యేకంగా కొన్ని దేశభక్తి గేయాలను రాయించి పాఠశాల విద్యార్థులతో చదివించడం మొదలుపెట్టింది. ఇది గమనించిన పైడిమర్రి మన విద్యార్థుల్లోనూ దేశభక్తిని పెంపొందించడానికి గేయాలుంటే బాగుంటుందని భావించారు. పలు రచనలు చేసిన అనుభవంతో ఆ ఆలోచనకు రూపమివ్వడం మొదలుపెట్టారాయన. ప్రతిజ్ఞకు పదాలు కూర్చారు. విశాఖ సాహితీ మిత్రుడు తెన్నేటి విశ్వనాథంతో చర్చించారు. వారి శ్రేయాభివృద్ధులే నా ఆనందానికి మూలము అన్న వ్యాఖ్యంతో చక్కని ప్రతిజ్ఞ రూపుదాల్చుకుంది. అయితే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ ప్రతిజ్ఞ ఔన్నత్యాన్ని తెలపడం ఎలా, పాఠ్యపుస్తకాల్లో చేర్చడం ఎలా? అది కాసు బ్రహ్మానందారెడ్డి ప్రభుత్వం. అప్పటి విద్యాశాఖ మంత్రి విజయనగరం రాజావారు పివిజి రాజుగారు. ఆయన సాహితీవేత్త కావడం పైడిమర్రికి కలిసొచ్చింది. తెన్నేటి సాయంతో ప్రతిజ్ఞను పివిజి రాజు దృష్టికి తీసుకెళ్లారు. దాని విలువను, అవసరాన్ని వివరించి ఓ ప్రతిని వారికి అందజేశారు. 1964లో బెంగళూరులో ప్రముఖ న్యాయ నిపుణుడు మహమ్మద్ కరీం చాగ్లా అధ్యక్షతన కేంద్రీయ విద్యా సలహా మండలి సమావేశం జరిగినప్పుడు పైడిమర్రి ప్రతిజ్ఞను జాతీయ ప్రతిజ్ఞగా స్వీకరించారు. తరువాత దీన్ని అన్ని భాషల్లోకి అనువాదం చేయించి 1965 జనవరి 26 నుంచి దేశమంతటా చదువుతున్నారు. అలా దేశ ప్రజల నరనరాల్లో దేశభక్తిని ఉప్పొంగించిన పైడిమర్రి సుబ్బారావు 1988 ఆగస్టు 13న అనారోగ్యంతో తుదిశ్వాస విడిచారు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవా నిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయాభివృద్ధులే నా ఆనందానికి మూలం.